హలో, మీకు ఈరోజు టమాటా చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. బాగా పండిన గట్టి టమాటాలని తీసుకోవాలి. ఇవి 2 కేజీల టమాటాలు. వీటిని కడిగి శుభ్రంగా మెత్తటి గుడ్డతో తుడిసి ఆరబెట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా మనం ఒక దాకలో నూనె వేసి కొంచెం నూనెని కాలనివ్వాలి. కాలిన తర్వాత ఈ టమాటాలని ఆ నూనెలో మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టి కొంచెం మెత్తగా మగ్గే వరకు కూడా సిమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీరు ఉడికిన తర్వాత చింతపండు, ఈ 2 కేజీల టమాటాలకు కూడా సుమారు ఒక పావు కేజీకి కొంచెం తక్కువగా, ఎందుకంటే టమాటా పుల్లదనం ఉంటే తక్కువ పడుతుంది. టమాటా కనుక పులుపు లేకపోతే ఒక పావు కేజీ పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు నాటు టమాటా మనకు రావట్లేదు కాబట్టి కొంచెం టమాటా అంత పుల్లగా ఉండలేదు కాబట్టి కొంచెం చింతపండు ఒక పావు కేజీకి తక్కువ పెట్టాను. మూత పెట్టాలి. ఆవిరికి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ మగ్గనిద్దాం. కొంచెం మగ్గింది. కొంచెం అడుగంటకుండా కూడా తిప్పుకుంటూ ఉండాలి. అలా సిమ్లో ఉంచే కొంచెం తిప్పుతూ ఉంటే ఉండ తడంతా కూడా ఆవిరైపోవాలి. మరలా ఇక మూత పెట్టకూడదు. మూత పెడితే కనుక ఆవిరి ఇదవుతుంది. అందుకని మూత పెట్టుకోకుండా ఆ తడంతా ఇదైన తర్వాత పసుపు, ఉప్పు, ఆ కప్పుతో కప్పుడు ఉప్పు వేసానండి. పసుపు ఊరిని సుమారు ఒక 2 గరిటెలు వేసాను.
ఇప్పుడు కారం ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. స్టవ్ కట్టేసేసా. ఈ 2 కప్పులు కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా కొంచెం కలిసేదాకా కలుపుకుంటే అంతా కలిసిపోయింది. మనం ఈ కలిసిపోయింది కొంచెం మనం ఒక పక్కన పెట్టుకుని తిరగమాత వేసుకుందాం. వెల్లుల్లిపాయలు తిరగమాత కొంచెం చిన్న ముక్కలుగా ఇది చేసాం. ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు కొంచెం ఎక్కువ ఉంటే కనుక పప్పులు కొంచెం పచ్చళ్ళలో నాని బాగుంటాయి. ఆవాలు, జీలకర్ర, మనం కరివేపాకు, ఇంగువ కంపల్సరీ ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి తిరగమాతలకి. ఇప్పుడు పొయ్యి మీద నూనె కాలింది. ఈ తిరగమాత గింజలన్నీ కూడా నూనెలో వేసాం. ఇవన్నీ కూడా దోరగా కాలనివ్వాలి. తిరగమాత మరీ మాడితే బాగోదు, దోరగా ఉంటేనే బాగుంటుంది. మనం టేస్ట్ కూడా తిరగమాత మూలాన కూడా టేస్ట్ వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి పప్పులు లైట్గా కాలేదాకా. నేను కొంచెం నూనె వేసి తిరగమాత వేస్తున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం నూనె మళ్ళీ వేడి చేసి కలుపుతాను. తిరగమాత కాలిందండి. కరివేపాకు, ఇంగువను కూడా వేద్దాం. గింజలు కలర్ చూసారా, ఆ కలర్లో ఉండాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇంగువను కూడా వేసాను. దీన్ని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక పక్కన తిరమాతను ఒక పక్కన పెట్టుకుని కొంచెం వెల్లుల్లి, కొంచెం చిన్న అల్లం ముక్క కనుక వేస్తే కనుక టేస్ట్గా ఉంటుందని చెప్పి మా పెద్దవాళ్ళు అల్లాన్ని వేసేవాళ్ళు. అందుకని కొంచెం అల్లం ముక్క వేసాను. దీంట్లో ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి, ఇప్పుడు వెల్లుల్లిని మిక్సీ చేసి వెల్లుల్లి అల్లం మిక్సీ చేసింది మొత్తం కలిసేటట్టుగా తిప్పుతున్నాం. ఇదంతా కూడా మిక్సీ వేస్తే ఇలా మెత్తగా అయింది. ఇప్పుడు తిరగమాతని దీంట్లో కలిపాం. కొంచెం నూనె కూడా మరల కాసి ఈ పచ్చడిలో కలిపాం. ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం నూనె తక్కువైందని కొంచెం నూనె పోసాము. ఉప్పు అన్నీ సరిపోయినాయి, అందుకని వేయలేదు. ఈసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ టమాటా చట్నీ. Thank you all.